బాగానే ఉన్నావు రఘు?
ఇప్పుడు చంద్రబాబుతో కలిసి కృష్ణా జలాలు తరలిస్తున్నాడు అంటున్నారు ఆల్రెడీ. అలా ఎక్కువ అదే జరిగింది.
ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఆరోగ్యం బాగుందా? నువ్వు ఎక్కడ పడింది నాకు తెలియదు. మీ తమ్ముడు వాళ్ళు ఎక్కడ ఉండేది?
ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై, నాయకులపై అక్రమంగా కేసులు బుక్ చేసి కక్ష సాధింపు ధోరణి కనిపిస్తుంది. రాష్ట్రంలో ప్రజలు వివిధ సమస్యల్లో ఉంటే ఆ సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం ముందుకు రాకపోగా, ఆ సమస్యలు ఉన్నాయని మరీ ముఖ్యంగా రైతులు గిట్టుబాటు ధరలు లేక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో తీవ్రమైన సమస్య ఎదుర్కొంటున్నారు. అన్ని పంటలు కూడా, మిర్చి కానివ్వండి, కంది కానివ్వండి, శనగలు కానివ్వండి, అన్ని పంటలకు కూడా గిట్టుబాటు ధర లేక, ధాన్యం అన్ని పంటలకు గిట్టుబాటు ధర లేక రైతులు చాలా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు. మరీ ముఖ్యంగా మిర్చి రైతులైతే ఘోరాతి ఘోరమైన పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకు అండగా నిలబడటం కోసం మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమస్యలు తెచ్చుకొని వాళ్ళని ఆ సమస్యలు పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించే దానికి గుంటూరు మిర్చి యార్డుకి పోయినప్పుడు కేవలం ఎలక్షన్ కోడ్ అని నెపం చెప్పి, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ నెక్కమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత ఇవ్వకుండా ఆయనకి హాని కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. కాబట్టి దీనిపై తప్పకుండా మేము న్యాయ పోరాటం చేస్తాం. అవసరమైతే రేపు పార్లమెంట్ సమావేశాల సందర్భంగా ప్రధానమంత్రి దృష్టికి, హోమ్ మినిస్టర్ దృష్టికి కూడా తీసుకెళ్ళి ఏ విధంగా Z+ category security ఉన్న నాయకుడికి సెక్యూరిటీ కల్పించకుండా ఏ విధంగా ఆ రోజు ప్రభుత్వం ఇది చేసింది అనే దాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా దీనిపై జగన్ గారి ప్రాణాలకి హాని కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దీనికి భద్రత కల్పించడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కూడా కోరటం జరుగుతుంది.
అంటే కూటమి ప్రభుత్వం మేము అతనికి భద్రత ఇస్తున్నాము, ఒక మాజీ సీఎంకి ఎలాగో ఇస్తున్నాము, కానీ ఏ లేదని ప్రతిపక్ష పార్టీ లాగా ఆరోపణలు చేస్తున్నాడు.
ఆయనకి మాజీ ముఖ్యమంత్రిగా Z+ category security ఉంది. ఎక్కడికి పోయినా ఆయన ఎక్కడికి ఏమీ పోగొని చోటుకు పోలేదు కదా. రైతులు ఇబ్బందుల్లో ఉన్నారని రైతులను పలకరించడానికి పోయాడు. దానికి సెక్యూరిటీ ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? మీరు స్వార్థపూరితంగా ఆయన ప్రాణానికి హాని కల్పించే విధంగా చర్యలు తీసుకునే కార్యక్రమం చేస్తున్నారు. దానిపై మేము తప్పకుండా పోరాటం చేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం, కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం.
అసలు ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇచ్చేదే కానీ మేము ఇచ్చేది కాదు. అసెంబ్లీకి ఆ రోజు రాకపోతే ఇలాగ మేము సభ్యులు తొలగిస్తామని వచ్చింది.
ఎంతమంది సభ్యులు ఉన్నారని కాదు,
అంటే భయపడి ఇలాగ జగన్ గారు వస్తా అంటున్నారు.
ఎంతమంది సభ్యులు ఉన్నారని కాదు, ప్రతిపక్ష పార్టీగా మన ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేయడానికి చట్టసభల్లోకి పోవటానికి ఎప్పుడైనా శాసనసభ్యులకు కానీ పార్లమెంట్ సభ్యులకు కానీ అధికారం ఉంటుంది. కానీ మీరు వ్యవహరించే తీరు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ఆయన అవమానపరిచే విధంగా మీరు ఇది చేస్తున్నారు కాబట్టి ఈరోజు మళ్ళా ఈ రాష్ట్రంలో ఇన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు తప్పకుండా పోయి ప్రశ్నించాలి అని ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఎవరికో భయపడో తోకముడిచో కార్యక్రమం కానే కాదు. అట్లాంటి కార్యక్రమాలు మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన కూడా చేసే ఇది లేదు. ఆయన అప్పట్లోనే కాంగ్రెస్ పార్టీకి ఎదిరించి పోరాటం చేసిన ఆయన. ఓకే,
సార్, వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి హాజరు కాబోతున్నారు.
అవుతున్నారు కదమ్మా, మీడియాలో వచ్చింది కదా స్టేట్మెంటు.
సార్ ఇప్పుడు అక్రమ అరెస్టుల మీద
అంటే ఇప్పుడు వంశీ గారిని అరెస్ట్ చేశారు, కొడాలి కూడా అరెస్ట్ చేశారు.
ఇందాకనే చెప్పాను కదమ్మా, కూటమి ప్రభుత్వం చేస్తుందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై నాయకులపై అక్రమ కేసులు బనాయించి జైలు అరెస్టులు చేసే కార్యక్రమం చేస్తున్నారు.
సార్ ఇద్దరు సార్.
కాబట్టి కార్యకర్తలకు అండగా ఉండడం కోసం, నాయకులకు భరోసా కల్పించడం కోసం మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పరామర్శించే కార్యక్రమం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో వాళ్ళు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా కూడా న్యాయ పోరాటం చేస్తాం. ప్రతి ఒక్క కార్యకర్తకి నాయకుడికి మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలబడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.